కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో ఫోన్ పే మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గ్రామంలో మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి పేరుతో కొందరికి ఫోన్ చేసి క్యాష్ పంపిస్తున్నాను, ఆ మొత్తం తనకు ఫోన్ పేలో వెయ్యాలని కోరుతూ అమాయకులను మోసగిస్తున్నారు కేటుగాళ్లు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని స్టార్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ పేరుతో ఆ హాస్పిటల్ ఎదురుగా ఉన్న తిరుమల ఫెర్టిలైజర్ యజమానికి ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. తన్ను తాను డాక్టర్గా పరిచయం చేసుకుని మూడు వేలు క్యాష్ పంపుతున్నాను, ఆ మొత్తం ఫోన్పేలో వెయ్యాలని కోరాడు. తెలిసిన వ్యక్తే కదా అని ఫోన్పే చేశాడు. ఎంతసేపటికి ఫోన్పే చేసిన మొత్తం తెచ్చివ్వకపోవడం, ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ అని రావడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు లబోదిబోమంటున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు ఇదే విధంగా మరికొంతమందికి ఫోన్ చేసి డబ్బులు పంపాలని అడిగినట్లు గ్రామస్తులు తెలిపారు.
హలో శ్రీనివాస్ గారు,
హలో. చెప్పండి.
నేను స్టార్ డెంటల్ హాస్పిటల్ అండి, ఎదురుగా
ఆ? హలో.
ఎదురుగా స్టార్ స్టార్ డెంటల్ హాస్పిటల్ అండి.
ఆ, చెప్పమ్మా.
నేను డాక్టర్ని మాట్లాడుతున్నాను.
ఆ, చెప్పండి చెప్పండి.
షాప్లో ఉన్నారండి?
ఆ, షాప్లో ఉన్నానండి.
ఒక చిన్న హెల్ప్ కావాలండి శ్రీనివాస్ గారు.
చెప్పండి.
ఒక త్రీ థౌసండ్ క్యాష్ ఇస్తాము, ఫోన్ పే చేస్తారా?
యాక్చువల్లీ ఇప్పుడే వేరే వాళ్ళు కొట్టేసాను సార్ నేను.
అయ్యో
అయ్యో సరే, లేకపోతే ఓ పని చేయండి, నా కరెంట్ అకౌంట్లో ఉన్న దాన్ని ట్రాన్స్ఫర్ చేసి కొడతానులేండి అయితే.
అట్లే పర్లేదా?
ఆ, పర్లేదు.
మీకు మీకు చార్జెస్ ఎంత పడుతుంది దానికి? క్యాష్ పడుతుంది
చార్జెస్ ఏం సార్, నాకు చార్జెస్ ఏం పడలేదండి. మూడు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు కొట్టండి, మూడు వేల రూపాయలు తీసుకోండి, దానికి ఏముంది.
అంతే అంట.
ఆ, అంతే. ఆ,
సరే ఓకే, నేను మా అమ్మాయికి పంపిస్తాను.
ఆ, ఆ.
ఒకసారి ఓపెన్ చేస్తారా? నెంబర్ నేను చెప్పేస్తాను మీకు.
నెంబర్ చెప్పండి.
డైరెక్ట్ ఓపెన్ చేయండి, డైరెక్ట్ చెప్పేస్తాను.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం సార్.
ఆ కౌంటర్లో త్రీ థౌసండ్ క్యాష్ ఉంటాయమ్మా. ఎదురుగా షాప్ ఉంది కదా,
సార్ సార్ నేను కరెంట్ అకౌంట్ నుంచి మనకి ఎస్బీఐ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అప్పుడు కొడతాను సార్.
అదే అమ్మా మన తిరుమల తిరుమలేశ్వర షాప్ లేదమ్మా, రైతు డిపో షాప్, అక్కడ శ్రీనివాస్ గారు ఉంటారు. శ్రీనివాస్ గారికి త్రీ థౌసండ్ ఇచ్చేస్తారమ్మా. డాక్టర్ గారు ఇచ్చారని చెప్పి వెళ్ళాం ఫస్ట్. లేట్ చేయకండి, షాప్లో ఉన్నారు, వెళ్ళమ్మా పర్లేదు. శ్రీనివాస్ గారు ఓపెన్ చేస్తారా?
ఆ, సార్ నేను కరెంట్ అకౌంట్లో ఉన్నాయి డబ్బులు, దా- దాని నుంచి మామూలుగా మీకు ఎస్బీఐ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అప్పటి నుంచి మీకు పంపిస్తాను మీకు డబ్బులు.
ఓపెన్ చేయండి. మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటారా?
ఆ, నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. మీ నెంబర్ చెప్పండి.
Nine triple zero
Nine triple zero
two eight
two eight
double five two zero
double five two జీరోనా?
double five two zero.
Five two zero ఏం పేరు వస్తుందండి?
Saritha వస్తుంది.
ఓకే సార్, సార్ సరేనండి, సరే
ఒకసారి నాకు చేసి కాల్ చేస్తారా ఒక్క త్రీ మినిట్స్లో?
చేస్తానండి.
Okay, thank you so much అండి.
యా సీన్ గారు.
ఆ, పంపించాను సార్, ఇస్తాను, పంపించేస్తాను మీకు ఈ నెంబర్కి.
ఆ, వస్తుంది తను.
ఆ?
తను వస్తుంది, క్యాష్ తీసుకోండి.
ఆ, సరేనండి.
ఆ, ఓకే. ఆ, పంపించేశారా?
ఆ, ఆ, పంపిస్తాను మీకు. ఇంకా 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 పంపిలా పంపిస్తున్నా.
ఆ, సరే. ఆ, అవునా, పంపించండి పంపించండి పంపించండి.
ఆ, ఓకే. ఆ, ఓకే.
తను ఒక మెడి ఒక మెడిసిన్ తీసుకుంటుంది, తీసుకుని మీకు దగ్గరకు వచ్చి ఇచ్చేస్తుంది మీకు.
ఆ, ఆ, సరేనండి.
ఆ, ఒకసారి నాకు చేసి వెంటనే కాల్ చేయరా?
ఓకే ఓకే.
ఓకే అండి, thank you.
ఆ, ఆ. సార్ దుబ్బాక సరిత అని వస్తుంది, అదేనండి?
అదే అదే అండి, అదే అండి.
ఆ, ఓకే, చేస్తున్నానండి.
అది చే- లైన్లో ఉంటుంది.
పం ఆ, సార్ పంపించాను సార్.
సీనియర్ పంపించారు.
ఆ, పంపించాను సార్.
ఆ, సరే, నేను ఇప్పుడు పంపించేస్తాను తనకి.
చూసి చెక్ చే చెక్ చేసుకోండి ముందు.
అర్థం కాలేదు.
మీ ముందు మీరు చెక్ చేసుకోండి, వచ్చిందో లేదో చెక్ చేసుకోండి అంట.
ఆ, నేను చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుని నీకు ఒకసారి నేను ఈ ఆ అమ్మాయిని పంపించినప్పుడు నీకు ఒకసారి కాల్ చేస్తాను నేను.
ఆ, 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 సరే సరే.
ఓకే, thank you అండి, నేను అడగగానే హెల్ప్ చేశారు మీరు.
భలే అర్థమండి.
సరే, okay, thank you, thank you so much.
Okay okay.
Okay.
గా డాక్టర్ అని చెప్పి మోసం చేశాడమ్మా. అని నెమ్మది డబ్బులు సరే డా ఎదుర్కొన్న డాక్టర్ కదా అని చెప్పి డబ్బులు పంపిస్తే తర్వాత ఫోన్ కూడా ఎత్తట్లా. మీకు చేస్తే మీరు ఎత్తట్లా, మాట్లాడుతున్నారు మా ఎత్తట్లా.